నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం పొట్టేపాలెం సమీపంలోని కలుజుపై బ్రిడ్జి నిర్మించాలని కోరుతూ సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో పొట్టేపాలెం కలుజు దగ్గర ధర్నా నిర్వహించారు. కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కలుజుపై బ్రిడ్జి నిర్మాణం లేనందువల్ల వర్షాకాలము అనేక ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని, ప్రభుత్వం వెంటనే ఇక్కడ బ్రిడ్జిని నిర్మించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా నాయకులు మాదాల వెంకటేశ్వర్లు, చంద్రమౌళి, మండల కార్యదర్శి జనార్దన్, మాజీ మండల కార్యదర్శి ఆలూరి తిరుపాలు, స్థానిక సిపిఎం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ పొట్టేపాళెం ఈ కలుజు సంబంధించి గతంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మూడు సార్లు ఈ కార్యక్రమాలు పెట్టడం జరిగింది. కలెక్టర్ దృష్టి తీసుకోబోవటం, అప్పుడు ఎమ్మెల్యేగా ఉండేటువంటి శ్రీధర్ రెడ్డి దృష్టి తీసుకోబోవటం కానీ, వెంటనే ఈ బ్రిడ్జి నిర్మాణం చేస్తామని అనేక సార్లు వాగ్దానాలు కలెక్టర్ కూడా దాని మీద స్పందించి ఆ రోజు చేస్తా ఉన్నారు. కానీ పని జరగలేదు. ఈరోజు ఈ ప్రాంతంలో అటు జొన్నవాడ కానీ ఇటు నెల్లూరుకు పోయేటువంటి, నెల్లూరు నుంచి జొన్నవాడ రూటు పోయినా అనేక వాహనాలు పోతూ ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో నీళ్లు ఎక్కువగా వచ్చినప్పుడు అనేక మంది పడి చాలా కాళ్ళు విరిగిన పరిస్థితి కూడా మనం హాస్పిటల్లో చూసాం. అనేక మంది ఇబ్బంది పడుతున్నారు. ఓ పక్క పోయినసారి నీరు ఎక్కువగా చెరువుకు వచ్చినప్పుడు ఆ పక్క ఉండేటువంటి కలుజు సంబంధించినటువంటి ఆ పక్క కట్ చేసినప్పుడు అటు టౌను కొంత కొంత ప్రాంతం కూడా మునిగిపోయింది. ఇప్పుడు చూస్తే ఈ ప్రాంతం ఎప్పుడూ నీరు వస్తుంటుంది. అనేక మంది వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా అనేక వెహికల్స్ కూడా, ఒకసారి ఆటో తిరగబడిపోయింది, చాలా మంది దాంట్లో ఉన్నారు. అందువల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఉండేటువంటి ఎమ్మెల్యే గారు కానీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు జోక్యం చేసుకోవాలి. రెండోది, మంత్రిగా ఇద్దరు మంత్రులు ఉన్నారేడా. ఈ మంత్రులు ఎలాంటి పరిస్థితుల్లో కూడా దీన్ని ఇంతవరకు దీన్ని పరిశీలించిన పరిస్థితి పాపాను పోలేదు. అందువల్ల రామనారాయణ రెడ్డి గారు కానీ లేదా నారాయణ గారు కానీ వెంటనే ఈ యొక్క పరిస్థితిని వచ్చి పరిశీలించి ప్రజలు ఈరోజు పడేటువంటి ఇబ్బందులు గుర్తించి ఇక్కడ బ్రిడ్జిని వెంటనే నిర్మాణం చేయాలని, లేని పక్షంలో మొత్తం పొట్టేపాళెం అనేదే కాకుండా నెల్లూరు రూరల్ మండలం కానీ జిల్లా వ్యాప్తంగా కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా కార్యక్రమాన్ని కూడా నిర్వహించాల్సి వస్తుంది, ముట్టడి చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అందువల్ల అధికారులు కూడా జోక్యం చేసుకున్న వెంటనే ఎస్టిమేషన్ చేసి ఈ బ్రిడ్జి నిర్మాణం చేయాలనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నెల్లూరు పడమర వైపు ముఖద్వారం పొట్టేపాలెం దగ్గర ఉన్న నెల్లూరు చెరువు కలుజుపై బ్రిడ్జి నిర్మించాలని ఈ ప్రాంత ప్రజలు చాలా కాలంగా ఆందోళన చేస్తున్నారు. అటు పాలకులు కానీ అధికారులు కానీ వస్తున్నారు, పోతున్నారు, అంచనాలు వేస్తున్నారని చెప్తున్నారు, కట్టడాలని చెప్తున్నారు. ఇంతవరకు ఏది కూడా పని అయితే ప్రారంభం కాల. ఈ ప్రాంతం నెల్లూరు సిటీ సంబంధించి కానీ, నెల్లూరు రూరల్ సంబంధించి కానీ, అటు ఆత్మకూరు, ఉదయగిరి, సర్వేపల్లి నియోజకవర్గాల పరిధిలో ఉండే ప్రజానీకం ఎక్కువగా రాకపోకలు సాగించేటువంటి ప్రాంతం. నిత్యం ఈ కలుజు వద్ద యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. చాలా మంది పాపం కాళ్ళు చేతులు ఎరగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. నెలల తరబడి హాస్పిటల్లో పాల్పడి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకునే పరిస్థితి ఈరోజు ప్రజలు ఇబ్బంది పడతా ఉండే పరిస్థితి ప్రభుత్వం ఇప్పటికి కూడా గమనించకుండా ఉంటే ఇది ఎంతైనా కానీ విచారకరం. ప్రజలు అనేక రకాలుగా చెప్తా ఉన్నా కానీ, వారి బాధలు వెళ్ళబోసుకున్నా కానీ, ఇక్కడ బ్రిడ్జి దొరకు కట్టేదానికి సంబంధించి ప్రభుత్వ పరంగా ఏ మాత్రం కూడా చర్యలు తీసుకోకపోవడం అనేది శోచనీయం. ఎప్పటికైనా సరే ప్రభుత్వం వెంటనే కదాలా తక్షణమే ఈ బ్రిడ్జి పనుల్ని ప్రారంభించే విధంగా తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తాము. ఆ విధంగా ఈ యొక్క బ్రిడ్జి పనులు త్వరగా ప్రారంభించకపోతే ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేసేందుకు ఒక స్థానికంగా ప్రజానీకం మొత్తం కూడా సమాయత్తమై ఉన్నారు. వారికి పూర్తిగా సిపిఎం పార్టీ వైపు నుంచి మా యొక్క మద్దతు ఉంటుంది. ప్రభుత్వ అధికారులు కానీ అధికార పాలకులు కానీ తక్షణమే స్పందించాలా? స్పందించి ఈ బ్రిడ్జి నిర్మాణానికి వెంటనే తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మహిళలు ఈడ ఆరు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి రాకపోకలు మొత్తం ఉదయగిరి, ఆత్మాకూరు, ఆత్మాకూరు, ఉదయగిరి, కోవూరు, సర్వేపల్లి, నెల్లూరు రూరల్, నెల్లూరు సిటీ ప్రజలందరూ కూడా ఈ దారిన నిత్యం పోతూనే ఉంటారు. అదేవిధంగా పుణ్యక్షేత్రాలు జొన్నవాడ, నర్సంకొండ ప్రధాన నెల్లూరు జిల్లాలో దేవస్థాన పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. దీన్ని ఈ ఈ యొక్క ఈ గుడికాడ పోయే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అనేక మంది ప్రమాదాల్లో గురవుతున్నారు. దీన్ని మేము సిపిఎం పార్టీగా దీన్ని గుర్తించి ఈ సమస్యని పరిష్కారం అయిన దాకా మేము ఈ ఇది వదిలిపెట్టే సమస్య లేదు. దీన్ని పూర్తి అయిన దాకా ఈ పాలకుల్ని మేము హెచ్చరిస్తూనే ఉంటాము. దీన్ని పూర్తి చేసిన దాకా ప్రతి ఒక్కరు కూడా ఈ ధర్నాకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇప్పుడు మన జిల్లా సెక్రటరియట్ సభ్యులు మాధవ.
సోదరులారా, ఈ ధర్నా కార్యక్రమానికి మీ అందరూ కూడా వచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాము. ఈ ఈ సమస్య ఇప్పుడు కాదు, రెండు వేల పదిహేనులో నెల్లూరు సిటీ మన్సూర్ నగర్ కాడి నుంచి గోదావరికి కాలువ అంతా కూడా పొంగి నీళ్లు ఎలా వచ్చింది. ఎందుకని ఆ పంట కాలువలు పూర్తి చేయనటువంటి లోపం నెల్లూరు కార్పొరేషన్ ఉంది. ఇప్పుడు కొత్తగా మనకి వర్షాలు వచ్చి ఈ చెరువు కలుజు ఉండింది కాదు, ఈ కలుజు ఎప్పటి నుంచో చెరువు పుట్టించే ఉంది, ఈ సమస్య లేదు. అప్పుడు దీనికి రెండు కలుజులు ఈ చెరువుకి. ఈ చెరువు యొక్క కెపాసిటీ రెండున్నర టీఎంసీలు నీళ్లు ఉండేదన్నమాట. ప్రతి సంవత్సరం కూడా చెరువు నిండితే రెండు కార్లు పడేది. పన్నెండు వేల ఎకరాలు దీని కింద ఆయకట్టు. చెరువు విస్తీర్ణం నాలుగు వందల ఎకరాలు, నాలుగు వేల ఎకరాలు. అంటే ఈ చెరువుకి క్యాచ్మెంట్ ఏరియా లక్ష ఎకరాలు ఉంది. పొదలకూరు అవతల నుంచి, కసుమూరు నుంచి, కదువు కనుపూరు దగ్గర నుంచి, ఆ నుంచి చేచర్ల నుంచి ఆ కురిసినటువంటి వర్షం నీళ్ళన్నీ కూడా ఈ చెరువుకు వచ్చాయి. అందుకని దీనికి రెండు చెరువులు ఏర్పాటు చేశారు ఆ రోజు ఇంజనీర్లు. నెల్లూరుకి ఆ నీలగిరి సంఘం దగ్గర ఒక కలుజు, ఇది ఒక కలుజు, ఇది మిట్ట కలుజు. ఈ కలుజుకి షట్టాలు ఉండి ఆ రోజు పెన్నాదికి నీళ్లు వస్తే చెరువులోకి నీళ్లు పడకుండా మూసేసేదానికి, చెరువు కలుజు తగ్గినప్పుడు ఆ నీళ్లు పోయేదానికి ఏర్పాటు చేసినారు ఆ రోజు బ్రిటిష్ వాళ్ళ హయాంలోనే. లేదు చెరువు పుట్టేప్పుడు ఏదో మనకు తెలియదు ఎప్పుడు చేశారు అది. అక్కడ కూడా నీలగిరి సంఘం దగ్గర ఉండే కలుజు అవసరమైనప్పుడు మన ఆనకట్ట మీద చెక్కలు తోసేస్తారే, అట్లా తోసేసేట్టు సౌకర్యం కూడా ఉండింది.
ఎక్కువ నీళ్లు ఫ్లడ్ వాటర్ కానీ వస్తే ఏది పెన్నా నదికి ఆ నీళ్లు చెరువులోకి పోతే ఆ నీళ్ళని ఆ ఆ కళ్ళు దగ్గరికి ఆ కళ్ళు ద్వారా పోయేదానికి ఒక ఏర్పాటు ఉండింది. ఇప్పుడు అప్పుడు ఈ రెండు వేల పదిహేనులో నారాయణ గారు మంత్రిగా ఉన్నాడు. ఆయన ఆ కలుజును మూసేసి ఈ కలుజు ఎత్తు తగ్గించేసి దీని ఒక పొడుగు పెంచి దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మధ్యలో ఆడ తూలు ఏర్పాటు చేశారు. దానికి షట్టర్లు ఉండి ఆ షట్టర్లు ఇప్పుడే లస్కర్ అమ్మేసుకున్నాడు. వాడికి ఎక్కడికి చెట్టు మీద చెరువు కట్ట మీద చెట్టు చాలవు, ఆ షట్టర్లు కూడా అమ్మేసుకున్నాడు చక్రం. ఎలా వస్తే నీళ్ళు నీళ్ళుగా చెరువులోకి పోతాయి, చెరువు కట్ట దిగిపోతే టౌన్ మీద పడే ప్రమాదం ఉంది. అందుకని దీనికి షట్టర్లు ఏర్పాటు చేయాలా. అదేవిధంగా అనేక మంది ఈ ఈ రవాణా పెరిగింది రోడ్డు మీద, అనేక మంది ఈ ఈ వర్షాకాలం పడిపోవడం, ఒకరిద్దరు కూడా చనిపోయినారు. దీనికి బ్రిడ్జి కడతామని చెప్పి ఆ రోజు చెప్పారు. అప్పటి నుంచి జరగల. ఆ జగను ఆ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అర్జీలు ఇవ్వకపోతే ఇక్కడ ఉన్నటువంటి తిరుపతిని నన్ను పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారు. అంటే పునుగుల్లో కౌలు ఏర్పాటు చేయమని చెప్పి ఆ చెరువుకి వాళ్ళు వస్తే వాళ్ళు పోలీస్ స్టేషన్లో పెట్టారు. సరే, అప్పుడు ఆ రెండు వేల మూడులో ఇక్కడ మళ్ళీ మూడు రోజులు మేము మూడు రోజులు రెండు రోజులు ధర్నా చేసాము. అప్పుడు అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు. ఆయన కూడా నేను కూడా ధర్నాలో పాల్గొంటానంటే ఆయన హౌస్ అరెస్ట్ చేశారు. సరే, ఆయనేమో మాట్లాడుతూనే ఉన్నాడు, ఇక్కడ అసెంబ్లీలో మాట్లాడుతున్నాడు, జిల్లా పరిషత్లో మాట్లాడుతున్నాడు, మహానాడులో మాట్లాడుతున్నాడు. పొట్టేపాలెం కాడ అదే బ్రిడ్జి నిర్మించాలి కలుసు దగ్గర, అంటే మురుగుడు చెరువు కాడ కలుసుకి బ్రిడ్జి నిర్మించాలా అని చెప్తానే ఉన్నాడు. మనం వింటానే ఉన్నాము. మరి మూడు వందల తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది ముప్పై తొమ్మిదో మేము పనులు చేసాము అని చెప్పి ఆర్భాటంగా ప్రారంభోత్సవం చేశారు. అది పేపర్లో చూసాం, నేను టీవీలో చూస్తున్నాం. మరి దీని సంగతి ఏం చేసినట్టు, మరి నారాయణ ఏం చేసినట్టు, కలుసు మూసేసా ఆడ నీలగిరి సంఘం కూడా కలుసు వీళ్ళని దాన్ని పోవాలా. సో మూడు వందల అరవై రోజులు బారేనా కలుసా? మరి ఏదైనా వర్షం వచ్చినప్పుడు ఎల్లవలు వచ్చినప్పుడు పది రోజులు పదిహేను రోజులు పారేది. ఇప్పుడు ఎత్తు తగ్గించడం వల్ల ఆ చెరువులో నీళ్ళన్నీ దాన్ని పోవడం, అక్కడ నరసింహకొండ దగ్గర దీనికి తూములు ఉన్నాయి. ఆ తూములు బిగించరు లస్కరు. వాళ్ళ మీద అజమాయిషి లేదు ఎవరికి, ఇరిగేషన్ వాళ్ళకి. ఇరిగేషన్ వాళ్ళని చెప్పలే, ఎత్తు తగ్గిస్తే ఇప్పుడు నీళ్లు పోతుంటాయా, ఇక్కడ బ్రిడ్జి అవసరం అనే మాట వాళ్ళు చెప్పరు, వాళ్ళకి అవగాహన లేదు. అందుకని నిత్యం ఈ దాటి వచ్చే ప్రజలు, వాహనాలు అందరూ కూడా ఏంటంటే ఇబ్బంది పడుతున్నారు. ఆ ఎల్లవలు వచ్చేప్పుడు మాత్రం పోలీసులు కాపలా పెడతారు, దాటి మరి అది కాపాడుకో. ఆ మన ఆరుబాటానికి వచ్చి ఏ ఇక్కడ పోవడానికి లేదు అని చెప్పి వాళ్ళు పక్క. సరే, పంచాయతీ వాళ్ళు ఎవరో పక్కన ఒక స్కూల్ వేస్తే ఆ స్కూల్ కూడా ఈ మోటార్ సైకిల్ పోతాయి తప్ప ఆటోలు కూడా పోలేవు సందర్భంలో. అందుకని దీన్ని ఇప్పటికైనా కూడా మంత్రి దీనికి బాధ్యత వహించాల్సింది ఎవరో మంత్రి నారాయణ గారు. ఇప్పుడు మళ్ళీ మంత్రి అయి ఉన్నారు. ఆయన తక్షణం దీని మీద స్పందించి ప్రభుత్వంతో మాట్లాడి ఈ బ్రిడ్జిని ఏర్పాటు చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చేయకపోతే ఈ ఈ ప్రభుత్వాన్ని కానీ, ఈ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎండగడతామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ సెలవు.